మా ఇంట్లో అయితే ఇలా అయింది ద్వాదశి పూజ. నేనైతే టోటల్గా ట్వంటీ వన్ దీపాలు పెట్టాను. లాస్ట్ టైం అయితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ వన్ వరకు పెట్టాను. బట్ ఈసారి కొంచెం డిలే అయిపోవడం వల్ల ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా కొద్ది దీపాలు పెట్టాను. మామూలుగా అయితే బయట చేసేదాన్ని, కానీ తులసమ్మ ఇప్పుడు తీసేసి లోపల బాల్కనీలో పెట్టాను. ఎందుకంటే బయట పెద్ద చెట్టు ఉండడం వల్ల ఎండ రావడం లేదన్నమాట. అందుకని చెప్పేసి వెనకాతల బాల్కనీలో పెట్టాను తులసి కొమ్మని తీసుకువెళ్ళి అక్కడే పూజ అన్నీ చేసుకుంటున్నాను. ఈసారి ఇంట్లోనే తీసుకొచ్చి పెట్టేసి ఇంకా తులసి మొక్కలోని ఒక ఉసిరి కొమ్మ పెట్టేసి ఇంకా పూజ చేసుకున్నాను. నా దగ్గర ఒక చిన్న ఉసిరి చెట్టు ఉన్నది, దాన్ని కూడా పక్కన పెట్టాను ఇంకా. సో హ్యాపీగా ఇలా అయితే పూజ అయిపోయింది. మీరు ఎలా పూజ చేసుకున్నారు అనేది మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే బుజ్జి వినాయకుడికి పూజ చేసుకొని తర్వాత ఇంకా తులసి మాతకి ఉసిరి చెట్టుకి ఇంకా పూజ చేసుకున్నాం మేము. ఇదో రోజు మేము తిరుమతుల వారి వ్రతం కూడా చేసుకున్నాము. సాటర్డే ఏకాదశి కదా, సండే ద్వాదశి పడింది. ఇంకా రెండు కలిపి చేసేసుకున్నామన్నమాట. ఇంకా నెక్స్ట్ వీక్ మా స్వామి వచ్చేసి ఇంకా ఉండరు, హైదరాబాద్ వెళ్తామని చెప్పేసి అన్నారన్నమాట. సో అందుకని చెప్పి మళ్ళీ థర్డ్ వీక్ కూడా అవ్వదు, ఎలాగ పౌర్ణమి ముందు చేస్తే చాలా మంచిది అని చెప్పేసి ఇంకా ఈసారికి ఇలా కంప్లీట్ చేసేసాము. మీకు ఎలా అనిపించింది? ఏమైనా తప్పు చేసి ఉంటే కమెంట్ చేసి చెప్పండి, ఇలా చేయకూడదు అలా చేయకూడదని. నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేను రిపీట్ చేయకుండా ట్రై చేస్తాను. నాకు కూడా తెలీదు కొన్ని కొన్ని అయితే, కొన్ని కొన్ని మా అమ్మని అడిగి చేస్తాను, కొన్ని కొన్ని యూట్యూబ్లో చూసి చేస్తాను. సో కాబట్టి మీ ఫీడ్బ్యాక్స్ అన్నీ కూడా నేను చాలా హ్యాపీగా తీసుకుంటాను, ఏమీ నెగిటివ్గా తీసుకున్నాను. అండ్ దాన్ని మార్చుకోవడానికి కూడా ట్రై చేస్తాను. ఖచ్చితంగా కమెంట్ చేయండి.